ప్రభుత్వ పెద్దలు హైడ్రా పేరిట పేదలపై బుల్డోజర్ రాజకీయాలు చేస్తున్నారని BRS నాయకులు ధ్వజమెత్తారు. హైడ్రా పేరిట గ్యారంటీలు, ప్రభుత్వ వైఫల్యాలను పక్కదారి పట్టించడమేనని గాదరి కిషోర్ ఆరోపించారు. తెలంగాణ భవన్లో BRSV అధ్యక్షుడు గెల్లు శ్రీనివాస్ యాదవ్తో కలిసి రేవంత్ సర్కార్ తీరుపై మండిపడ్డారు. హైకోర్టు తీర్పునకు విరుద్ధంగా వ్యవహరిస్తున్న హైడ్రా కమిషనర్పై ధిక్కార కేసు వేయాలని కిషోర్ అన్నారు. రాజకీయ కక్ష సాధింపు కోసమే హైడ్రాను వాడుతున్నారని గాదరి కిషోర్ ఆక్షేపించారు.
హైడ్రా పేరుతోని నీ ఆరు గ్యారెంటీలు కానివ్వచ్చు, ప్రభుత్వానికి ప్రజలలో వస్తున్నటువంటి వ్యతిరేకతను కానివ్వచ్చు, పక్కదారి పట్టిస్తందుకు ఒక డ్రామా క్రియేట్ చేయడం మొదటి ఎజెండా. ఫస్ట్ ఒక్కరిని కూలగొట్టాలి, తర్వాత అందరికి నోటీసులు ఇవ్వాలి, బెదిరియాలి, ఇది ఒక డ్రామా. మరి రేవంత్ రెడ్డి సోదరుని కూడా కూలగొట్టాల్సి వస్తుందని డ్రా పేర్రా, పొంగులేటిది కూలగొట్టాల్సి వస్తుందని డ్రా పేర్రా. మీరు ఎంక్రోచ్మెంట్ తీసేయాలి, చెరువులను కాపాడాలి. ఒకవేళ మీరు వాళ్ళని తీసేయాలన్నప్పుడు గవర్నమెంట్ బాధ్యత వాళ్ళకు ఆల్టర్నేట్ గా వేరే నివాస గృహాలను ఏర్పాటు చేసి వాళ్ళని అల్లకు షిఫ్ట్ చేసి దాని తర్వాత వీటిని కూలగొట్టాలని చెప్పిండు. మరి ఇన్ని రోజులు హైడ్రా చేసినటువంటి తతంగం అంతా కంటెంప్ట్ ఆఫ్ కోర్టు కిందకు వస్తున్నట్టే కదా. అంటే కోర్టులు అంటే లెక్కలేవన్నట్ట వీళ్ళకు.